అందమైనటువంటి చెట్లు, అందమైనటువంటి పూలు, అందమైనటువంటి బర్డ్స్, యానిమల్స్ ఏమేమి ఉంటాయో చూడండి Canada లో. ఇవన్నీ ఉంటాయి. సమ్మర్ అయిందంటే కొంచెం సమ్మర్ వస్తే కొంచెం బాగుంటుంది చూడడానికి. వింటర్లో అయితే ఇంట్లో నుంచి కాలు బయట పెట్టే పనే ఉండదు, ఇంట్లోనే ఉండాలి. సమ్మర్ అయితే కొంచెం ఒకరోజు ఎండ వస్తుంది, ఒకరోజు చలిగా అట్లా ఉంటుంది. గాలి మాత్రం గాలిగానే ఉంటుంది, గాలి తోలుతూనే ఉంటుంది. జాకెట్లు వేసుకొని తిరగాల్సింది. ఫ్లవర్స్ మాత్రం భలే ఉంటాయి సమ్మర్లో. వెళ్ళినామంటే బ్యూటిఫుల్గా ఉంటాయి. ఫోటోలు తీసుకునే దానికి వాటికైతే భలే ఉంటుంది. ఇంకా మన ఇండియా వాళ్ళు ఇక్కడ కలిసాము, డిన్నర్కి వెళ్ళాము అంతా ఒక చోట ఒక ఇంట్లోకి. వీళ్ళు ఒకరు బయలుదేరేస్తారు ఇండియాకి, వాళ్ళిద్దరు ఇండియా నుంచి వచ్చారు, అందుకని కలిసేసి వచ్చాను. వెళ్ళి కలిసాం, వీళ్ళు బయలుదేరేశారు. వెళ్ళాం, వెళ్ళి ఇంకా వెళ్ళాం, వచ్చినాం కదా, ఫోటోలు తీసుకున్నాం, గుర్తుగా ఉంటుంది, మెమరీస్ ఎప్పటికీ ఉంటాయి అనేసి ఫోటో తీసుకున్నాం. మీరు ఫోటోలు అన్నీ అట్లే పెట్టుకుంటారండి అంటున్నారు వాళ్ళు. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Canada లోని అందచందాలు చూడాలంటే మిస్ కాకుండా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్ని ఆన్ చేసుకున్నారంటే Canada లో అందచందాలు చూడొచ్చు.